ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పొంగులేటి గారు, ఇదేం ప్రజాపాలన? మీరు చెప్పేది ఏంటంటే ప్రజాపాలనలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. 100 రోజులు కాలే, అసలు మీ ప్రజాపాలనకి అర్థమైందో అర్థమైతలేదు. మీరు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఒక మంత్రి హోదాగా మహబూబ్నగర్ జిల్లాలో పర్యటిస్తున్నారు. ఒక పాదయాత్ర కార్యక్రమానికి వచ్చారు. సరే, మేము ప్రజా సమస్యల గురించి మీకు తెలియజేద్దామని మీ పిఆర్ఓ గారికి ఫోన్ చేసినాం, సురేష్ గారికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడు, మెసేజ్ పెట్టినా రెస్పాన్స్ చేయడు. అసలు మీ కార్యక్రమం, మీ ప్రోగ్రాంలో ఒక ప్రజా సమస్య గురించి చెప్దామని మేము ప్రయత్నించినాము. మీ పిఆర్ఓ గారు అసలు పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ అనే వ్యక్తి ప్రజల ఫోన్లు ఎత్తాడు, మెసేజ్లు ఎత్తాడు, రిప్లై చేయడు కనీసం. ఇదేం ప్రజాపాలన పొంగులేటి గారు చెప్పండి. మేము 500 కోట్ల రూపాయల యొక్క ప్రభుత్వ భూమి ఎవెక్యూ ప్రాపర్టీ కబ్జా అయిందని చెప్పి చేసి మేము పోరాడుతున్నాం. మీరు ఒక కన్సర్న్ మినిస్టర్గా, రెవెన్యూ శాఖ మంత్రిగా మీరు మహబూబ్నగర్ జిల్లాకు వచ్చారు కాబట్టి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొద్దామని మేము ట్రై చేసినాం. మీ పిఆర్ఓ గారికి ఫోన్ చేసినాం, ఆయన ఫోన్ ఎత్తాడు, మెసేజ్ చేసినా స్పందించాడు. మీకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు 2018లో ఒక రిపోర్ట్ రాసిండ్రు మా యొక్క పోరాట ఫలితంగా. ఏమని రాసిండ్రు అంటే, అయ్యా ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా అయింది, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి రాసారు 28/9/2018 రోజు. ఈ ల్యాండ్ మాఫియా చేసింది, ఇది గవర్నమెంట్ ల్యాండ్, దీన్ని ఎవక్యూ ప్రాపర్టీని రెజ్యూమ్ చేసుకోమని రాసింది. ఈ నేపథ్యంలో మేము మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాం. ఈ నెల 5న మేము కలెక్టర్, మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ రవినాయక్ గారిని కలిసినాం. ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినాం. మీరు కూడా కన్సర్న్ మినిస్టర్ కాబట్టి గవర్నమెంట్ యొక్క భూమి కబ్జా అయింది, ల్యాండ్ మాఫియా కబ్జా చేసిందని మీకు తెలియజేద్దామంటే ఆ విషయంపై మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని మీ దగ్గరకు వద్దాం అనుకుంటే అసలు మీ యొక్క పిఆర్ఓ గారు ఫోన్ ఎత్తాడు, కనీసం మెసేజ్కి రిప్లై అయ్యాడు. ఇదేనా ప్రజాపాలన పొంగులేటి గారు? దీనికి సమాధానం చెప్పాలి. ప్రజాపాలన అంటే ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా ఉండాలి అంతే తప్ప కానీ పార్టీ కార్యక్రమాలకు వచ్చారు, మీరు వ్యక్తిగతంగా రాలేదు. మీరు వచ్చింది ఒక మంత్రి హోదాలో మామనార్కు వచ్చారు కాబట్టి మేము ఒక ప్రజా సమస్యలు చెప్దామని వచ్చినాం. కాబట్టి ప్రజాపాలనలో ప్రజల సమస్యల్ని మీ పిఆర్ఓలకు చెప్పండి, కనీసం ఫోన్ ఎత్తమనండి, మెసేజ్ చేయమనండి, ప్రజల సమస్యలు వినే అవకాశం ఇవ్వమని చెప్పండి.